Chellapilla Satyanarayana Sastry అనే పేరు చెబితే చాలామందికి అర్థం కాదు, కానీ తెలుగు సినిమా సంగీత దర్శకుడు సత్యం గారు అనగానే చాలామందికి చాలా పాటలు గుర్తొస్తాయి. ముఖ్యంగా కృష్ణరాజు గారి సినిమాలకు ఆయన ఇచ్చినటువంటి ట్యూన్స్ చాలా అద్భుతమైన ట్యూన్స్ ఇచ్చాడు ఆయన. అమరదీపం సినిమా కావచ్చు, ఏదైనా, ఎందుకనో సత్యం గారి మీద ఒక బిలీఫ్ ఉండేది ఆయనకి. అలా దాసరి నారాయణరావు గారు కూడా దాసరి నారాయణరావు గారు కూడా దాదాపుగా సత్యం గారిని అలాగే రమేష్ నాయుడు గారిని వీళ్ళిద్దరిని ఎక్కువ వాడాడు ఆయన. కారణం, మంచి మెలోడీ ఇస్తారు సత్యం గారు అనేది ఒక ఒక పేరు ఉంది ఆయనకి. అయితే ఆయన మీద కొంత బాలీవుడ్ ఇన్ఫ్లుయెన్స్ బలంగా కనిపిస్తుంది ఆయన కంపోజిషన్స్లో. బాలసుబ్రహ్మణ్యం గారు ఒకసారి సత్యం గారి గురించి మాట్లాడుతూ ఇంటెలిజెంట్లీ కన్నింగ్ అంటాడు ఆయన. అంటే ఆయన పాటల్లో ఎక్కడో చోట ఏదో ఒక బాలీవుడ్ ట్యూన్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, కానీ ఈయన సొంత వరసే అవుతుంది అది. కాకపోతే లోతుగా పరిశోధిస్తే తప్ప ఇది ఎక్కడి నుంచి ప్రేరణ పొంది ఈయన చేశారు అనేది అర్థం కాదు. అంత అంటే అంత వేరియేషన్ చూపిస్తాడు ఆయన ఆ తను ప్రేరణగా తీసుకున్నటువంటి పాటకి, తను చేస్తున్నటువంటి పాటకి. అలాంటి సత్యం గారు చాలా మందికి అభిమాన సంగీత దర్శకుడు. కాకపోతే చాలా కోపంగా ఉండేవాడు ఆయన, కొంచెం అగ్రెసివ్గా కూడా ఉండేవాడు. ఈయన ప్రయాణం ఎక్కడ మొదలైంది? సాలూరులో మొదలైంది. విజయనగరం జిల్లా సాలూరులో ప్రారంభమై వాళ్ళ సొంతూరు అదే. అక్కడ చెల్లపిళ్ళ వారి ఇంట్లో పుట్టినటువంటి ఈయన అక్కడి నుంచి వారి కుటుంబం కాకినాడకు షిఫ్ట్ అయింది. కాకినాడకు షిఫ్ట్ అవడానికంటే ముందే ఆయన అక్కడున్నప్పుడే, వాళ్ళ సాలూరులో ఉన్నప్పుడే పట్రాయని సీతారామ శాస్త్రి గారి దగ్గర సంగీతం నేర్చుకున్నాడు. పట్రాయని సీతారామ శాస్త్రి గారి పేరు మనకి ఇంకొక వ్యక్తి జీవితంలో కూడా కనిపిస్తుంది, ఇంకొక సంగీత దిగ్గజం జీవితంలో కూడా కనిపిస్తుంది. ఆ దిగ్గజం ఎవరో కాదు, ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. ఘంటసాల వెంకటేశ్వరరావు గారు విజయనగరం సంగీత కళాశాలలో చదువుకుంటూనే, చదువుకున్న తర్వాత కూడా ఆయన పట్రాయని సీతారామ శాస్త్రి గారి దగ్గర శిష్యరికం చేశారు. చేసి అక్కడ విద్య నేర్చుకుని ఆ తర్వాత మద్రాసు వచ్చాడు ఆయన. అలాగే సత్యం గారు కూడా పట్రాయని సీతారామ శాస్త్రి గారి దగ్గరే సంగీతాన్ని నేర్చుకుని ప్రాథమికంగా అక్కడి నుంచి వాళ్ళ కుటుంబం కాకినాడకు షిఫ్ట్ అవడంతో ఈయన కూడా కాకినాడ షిఫ్ట్ అయ్యారు.
షిఫ్ట్ అయిన తర్వాత అక్కడ ఆయన యంగ్ మ్యాన్ హ్యాపీ క్లబ్తో కనెక్ట్ అయ్యాడు. కాకినాడలో ఆ రోజుల్లో నాటక సమాజం అది ఇప్పటికీ ఉంది, ఇప్పటికీ పనిచేస్తున్నటువంటి నాటక సమాజం. రేలంగి గారు, ఎస్వి రంగారావు గారు, అంజలీదేవి గారు వీళ్ళందరూ అక్కడి నుంచి వచ్చిన వారే. ఆదినారాయణరావు గారు యంగ్ మ్యాన్ హ్యాపీ క్లబ్ నుంచి ప్రొడ్యూస్ అయినటువంటి వాళ్ళు చాలా మంది తెలుగు సినిమా రంగంలో అగ్రతారులుగా చలమణి అవటం మనకు తెలుసు. అలాంటి యంగ్ మ్యాన్ హ్యాపీ క్లబ్తో ఒక అసోసియేషన్ ఏర్పడింది సత్యం గారికి. అక్కడ నాటకాలకు సంగీతం అందించేటువంటి ఒక బాధ్యత ఈయన తీసుకుని దాని మీద కొంత సంపాదన వచ్చేది ఈయనకి. అలా ఒక సంగీతం ద్వారా ఒక ఉపాధి వెతుక్కునేటువంటి కార్యక్రమం ఆయనకి కాకినాడ కల్పించింది. ఈ ప్రాసెస్లోనే ఆయనకి ఆదినారాయణరావు గారు పరిచయం అయ్యాడు. అక్కడ ఆదినారాయణరావు గారు కూడా ఆ యంగ్ మెన్ హ్యాపీ క్లబ్ నాటకాలకి సంగీతము, ఇతర వ్యవహారాలు, కథలు, స్క్రిప్ట్ దగ్గర నుంచి ఆయన ఆయన చూసుకునేవాడు. ఆ ఏరియాలో ఆయనకు పట్టు ఉండేది. అలా ఆదినారాయణరావు గారు అక్కడ సత్యం గారికి పరిచయం. అక్కడి నుంచి ఈయన ఉపాధి వెతుక్కుంటూనే మద్రాసు చేరారు. సినిమా పరిశ్రమలో ఏదో ఒక ఎంట్రీ దొరక్కపోదా అనే ఉద్దేశంతో. ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆయనకు మొదట అవకాశం కల్పించింది టివి రాజు గారు. టివి రాజు గారి దగ్గర పనిచేశాడు ఈయన మొదట ప్రారంభం. టివి రాజు గారి దగ్గరే ఎన్ఏటి బ్యానర్లో వచ్చినటువంటి తోడు దొంగల సినిమాకి, జయసింహ సినిమాకి, ఆ తర్వాత వచ్చిన పాండురంగ మహత్యం, వీటికి కూడా ఆయన సత్యం గారు పనిచేశాడు. పని చేస్తూ ఉండగానే ఆయనకి తన కాకినాడ మిత్రుడు, కాకినాడ పెద్ద ఆయన ఆదినారాయణరావు గారి దగ్గర నుంచి పిలుపు వచ్చింది. ఆదినారాయణరావు గారి దగ్గరికి వెళ్ళాడు ఈయన. వెడితే ఆయన మకాం అక్కడే ఉండేది, ఆదినారాయణరావు గారి ఇంట్లోనే ఉండేవాడు ఈయన. ఆయన్ని తన కుమారుడిగానే చూసుకునేవాడు ఆదినారాయణరావు గారు. అలా అక్కడికి ఆయన పిలిస్తే వెళ్ళి ఎన్టీ రామారావు గారి బ్యానర్లో సినిమాలకి ఈయన టీవీ రాజు గారి దగ్గర పనిచేసినటువంటి సందర్భంలో పనిచేశాడు. అక్కినేని నాగేశ్వరరావు గారితో కాంటాక్ట్ రాలేదు ఈయనకి. కానీ ఒక అక్కినేని నాగేశ్వరరావు గారి సినిమా కోసం ఈయన్ని అక్కడికి పిలిచారు అంజలి పిక్చర్స్కి. ఆదినారాయణరావు గారు పిలిచి సువర్ణ సుందరి సినిమాకి ఇతన్ని తన అసిస్టెంట్గా తీసుకున్నాడు. అక్కడి నుంచి ఆదినారాయణరావు గారి సినిమాలకి సత్యం గారు అసిస్టెంట్ మ్యూజిక్ డైరెక్టర్గా వ్యవహరించడం, సర్వం సహా తానే అయి వ్యవహరించిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే ఆదినారాయణరావు గారి పేరు పడుతుంది కానీ సత్యం గారి కష్టమే ఉంటుంది తెర వెనక. అలాంటి సందర్భాలు మనకు బాపు రమణలు చెప్తారు. అంటే భక్త కన్నప్ప సినిమాకి సత్యం గారు పూనుకుని చేశాడు. ఆదినారాయణరావు గారి పేరు ఉంటుంది కానీ మొత్తం చేసింది సత్యం గారే. అల్లూరి సీతారామరాజుకి ఆదినారాయణరావు గారే చేశాడు, అక్కడ కూడా సత్యం గారు ఉన్నారు. ఆయన బాపు గారి మనసెరిగి, అంటే ఆదినారాయణరావు గారితో ఎలా ట్రావెల్ అవ్వాలి అని ఆయన కన్ఫ్యూజ్ అవుతున్న టైంలో సత్యం గారు ఆయనకు ఒక సులువైన మార్గం చెప్పాడు, మీకేం కావాలో నాకు చెప్పండి, నేను చేస్తాను అని. అలా మధ్యమావతి రాగంలో పాట అనేది ఆయనకి ఇష్టం బాపు గారికి. అలా ఈయన పాట చేశాడు, మధ్యమావతిలోనే చేశాడు. ఆకాశం దించాలా నెలవంక తుంచాలా ఇలాంటి పాటలు. అలా సత్యం గారు ఈ భక్త కన్నప్పకు సంబంధించిన ప్రతి పాట ఆయన కృషిలోంచి వచ్చింది. అయితే ఈ సందర్భంగా వేటూరి సుందరరామమూర్తి గారి గురించి మాట్లాడుతూ ఆయన ఏం చెప్తాడంటే, వేటూరి సుందరరామమూర్తి నాకు గురువు అంటాడు ఆయన. అంటే చాలా మంది కవులు ఆయనకి ట్యూన్లకి పాటలు రాసిన వాళ్ళే, ఎక్కువ శాతం ఆయన ట్యూన్ ఇచ్చేసేవాడు, ట్యూన్ ఇచ్చేసి రాయించుకునేవాడు. చాలా మంది సంగీత దర్శకులు దీన్ని అంగీకరించరు. మహాదేవన్ గారు పర్టికులర్గా పాట సాహిత్యం వచ్చిన తర్వాతే ట్యూన్ చేయాలి అనేటువంటిది ఒక అభిప్రాయంతో ఆయన ఉండేవాడు. కొంతమంది మ్యూజిక్ డైరెక్టర్లు ట్యూన్లు ఇచ్చేవాళ్ళు, రాసిన తర్వాత ట్యూన్ చేసేవారు, అలా ఒక ధోరణి నడిచేది. కానీ ఈయన ట్యూన్లు ఇచ్చి రాయించుకోవటాన్నే ఇష్టపడేవాడు సత్యం గారు. ట్యూన్ ఇచ్చేసేవాడు, వాళ్ళు ఆ ట్యూన్కి ఏదో రాసి ఇచ్చేసేవాళ్ళు, ఈయన మేనేజ్ చేసి కథ నడిపేవాడు. ఇలాంటి సత్యం గారు ఆ ఒక రకంగా ఆయన చెప్పుకున్న మాటల్లో చెప్పాలంటే, నా ముందుకి సడన్ గా ఒక సాహిత్యం పట్టుకొచ్చి దీన్ని ట్యూన్ చేయాలన్నారు. నేను చేయగలను, కానీ ఇది కొంచెం మనకి మనం వదిలేసిన ప్రక్రియ కదా అని చూశాను. సాహిత్యం చాలా గొప్ప లెవెల్లో ఉంది. అప్పుడు నేను రైటర్నే పిలవమన్నాను, పిలిచారు వాళ్ళు. వేటూరి సుందరరామమూర్తి గారు వచ్చారు. కిరాతార్జునీయం అనే ఎపిసోడ్కి రాస్తున్నటువంటి పాట అది. వేటూరి సుందరరామమూర్తి గారు వచ్చిన తర్వాత ఆయనతో ఇంటరాక్ట్ అయ్యాడు ఈయన. ఏమిటి పరిస్థితి, మీరు ఏదో చాలా రాసి పంపించారు ఓ బ్యాలే లెవెల్లో, దీన్ని నేను ట్యూన్ చేయాలి, ఎలా చేయాలి, ఏమిటి, మీకేదైనా ఐడియా ఉంటే చెప్పండి, దాన్ని పట్టుకుని నేను అల్లుకుంటూ వెళ్తాను అని అన్నాడు ఈయన. అన్న తర్వాత వేటూరి సుందరరామమూర్తి గారికి సంగీతంలో కూడా ప్రవేశం ఉంది. అందుకని ఆయన దీన్ని ఇలా దీన్ని ఇలా అనుకుని రాశాను నేను అని చెప్పి ఆయనకు ఒక క్లారిటీ ఇచ్చారు. ఆ క్లారిటీ ఇచ్చిన మేరకు ఆయన క్లారిటీ అలా ఇవ్వకపోతే, ఏ కవైనా అలా ఎక్స్ప్రెసివ్గా లేకపోతే నేను ఆ స్థాయి ట్యూన్ ఇచ్చి ఆ పాట సక్సెస్ వెనకాల నేను నిలబడగలిగేవాడిని కాదు. కానీ నాకు అవకాశం కల్పించాడు ఆయన. ఆయన చాలా విషయాలు నాకు క్లారిటీ ఇవ్వడం కాదు, ఒక రకంగా బోధ చేశారు అని చెప్పేవాడు సత్యం గారు. భక్త కన్నప్ప సినిమాకు సంబంధించి పర్టికులర్గా కిరాతార్జునీయం పాటకి సంబంధించి కంపోజిషన్ వ్యవహారంలో కూడా వేటూరి సుందరరామమూర్తి గారి ప్రమేయం ఉంది అనేది సత్యం గారు రెండు మూడు ఇంటర్వ్యూలో చెప్పాడు. విజయ చిత్రకి ఇచ్చిన ఇంటర్వ్యూలు ఆ తర్వాత కూడా చెప్పాడు ఆయన అన్నమాట. అంటే అలా రాసిన సాహిత్యానికి ట్యూన్ చేసేటువంటి సందర్భంలో రచయిత నుంచి ఇలాంటి సహకారం అందితే నిజానికి అదే కరెక్ట్ ప్రక్రియ, అలాగే చేయాలి ఏ పాట అయినా. కానీ ఇక్కడ ఉన్నటువంటి స్పీడ్లో మాలాంటి వాళ్ళకి అవకాశం కల్పించక మమ్మల్నే కష్టపడి ఏదో ట్యూన్ చేయమంటున్నారు, అలా అయిపోయింది జీవితం అని చెప్పి ఆయన బాధపడేవాడు.
అలా రచయితతో కూర్చుని జాగ్రత్తగా వారు చెప్పింది వింటూ తనదైన పద్ధతిలో దాన్ని అడాప్ట్ చేసుకుంటూ చేసినటువంటి ట్యూనే కిరాతార్జునీయం భక్త కన్నప్ప. ఆ తర్వాత ఆయన రేంజ్ మారిపోయింది. సత్యం గారు ఈ లెవెల్ సినిమాలు ఈ స్థాయిలో చేస్తాడా అనేటువంటి ఒక సందేహం పరిశ్రమలో మొదలై సర్క్యులేట్ అయింది. ఏదేమైనప్పటికీ సత్యం గారి ప్రతిభ ప్రపంచానికి తెలుసు. అలా సత్యం గారితో చేదు అనుభవాలు ఉన్నటువంటి గాయకులు కూడా ఉన్నారు మన దగ్గర. బాలసుబ్రహ్మణ్యం గారిని ఒకసారి ఆయన ప్రతి ఒక్కడు వచ్చేస్తాడు పాడేస్తామని ఏం చెబుతారు ఇక్కడ అని చెప్పి కోప్పడ్డాడు ఆయన. ఒక పాట చలంగారి ప్రొడక్షన్ ఆఫీస్ నుంచి వచ్చినటువంటి ఒక సినిమాకి సంబంధించి చాలా హర్ట్ అయిపోయాడు ఆయన. హర్ట్ అయిపోయి నేను ఇంక జీవితంలో ఇంతో పని చేయకూడదు అనుకున్నాడు. కానీ మర్నాడు మళ్ళీ ఈయనే ఫోన్ చేసి పిలిపించుకుని పాట పాడించుకున్నాడు. అలా సమస్య పోయింది ఆ వివాదం. కానీ సత్యం గారి బిహేవియర్ కొంచెం ఆరగట్టుగా ఉంటుంది అనే అభిప్రాయం చాలా సంఘటనలు, నేను చెప్పిన ఒకటే కాదు, బాలసుబ్రహ్మణ్యంతో ఆయన వ్యవహరించిన తీరు ఒకటే కాదు. ఆయన తలంబ్రాల సినిమా అప్పుడు సుశీల గారి మీద కూడా ఇలాగే గసురుకున్నట్టు చాలా సీరియస్గా అటాకింగే. ఈ అటాకింగ్కి తట్టుకోలేక ఆవిడ ఏడ్ చేస్తే ఎంఎస్ రెడ్డి గారు వచ్చి సత్యం గారిని కొట్టినంత పని చేసేటట్టు, నువ్వు అలా చేస్తావా ఇలా ఆయన ఇబ్బంది పెట్టేవాడు. అంటే తను అనుకున్న ఎక్స్ప్రెషన్ అనుకున్నట్టు రాకపోతే ఏదో ఒకటి మాట్లాడేవాడు, వాళ్ళు హర్ట్ అయ్యేవాళ్ళు. కొన్ని సందర్భాల్లో కొట్టేవాడట డోలక్తో. ఆయన్ని డోలక్ సత్యం అని కూడా పిలిచేవారు. డోలక్ మీద ఆయన ఆర్కెస్ట్రా మొత్తాన్ని అది ఎలా నడుస్తుంది, దాని నడకేంటి అనేది తెలుసుకుంటాడు. ప్రతి సంగీత దర్శకుడికి ఇలా ఒక ఇన్స్ట్రుమెంట్ ఉంటుంది. ఈయనకి డోలక్. ఈ డోలక్ మీద ఆయన ఆర్కెస్ట్రా రిహార్సల్స్ జరుగుతుండగా చెక్ చేసుకునేటప్పుడు ఏదైనా తేడా, ఎవరైనా ఇన్స్ట్రుమెంటల్ ప్లేయర్స్ ఏదైనా ఇబ్బంది పెట్టినా లేకపోతే సింగర్ ఇబ్బంది పెట్టినా స్ట్రైట్ గా వాళ్ళ మీదకి ఈ డోలక్ విసిరేవాటి. అలా విసిరించుకున్న అనుభవం నాకు ఉందని చెప్పి రామకృష్ణ గారు, సింగర్ రామకృష్ణ గారు చెప్పేవాడు. ఆయన కొంచెం కోపం వస్తే ఏది ఉంటే అది విసిరేవాడు, ఆ తత్వం ఉండేది. అలా డోలక్ విసిరేవాడు. అలా డోలక్ దెబ్బ తిన్నాను నేను కూడా అని చెప్పి రామకృష్ణ గారు అక్నాలెడ్జ్ చేశాడు దీన్ని. అలా సత్యం గారు బాలసుబ్రహ్మణ్యాన్ని ఏడిపించాడు, అలాగే రామకృష్ణని ఏడిపించాడు. ఆయనది సక్సెస్ఫుల్ కెరియర్, సక్సెస్ఫుల్ కెరియరే కానీ పర్సనల్ లెవెల్లో ఆయనకి, ఆయన చాలా మేధావి కానీ పర్సనల్ లెవెల్లో చాలా గందరగోళంతో పాటు చిరాకు కూడా ప్రదర్శించేవాడు ఆయన. దాంతో సత్యం గారు కొంచెం మూడి మనిషి ఇలాంటి అభిప్రాయాలతో చాలా మంది ఉండేవారు. కానీ ఆయన చాలా ఫ్రెండ్లీ పర్సన్, ఫ్రెండ్లీ పర్సన్ ఎవరైనా అప్రోచ్ అయ్యి ఏదైనా అడిగితే చేసి పెట్టేవాడు.
అలా సత్యం గారుకి వేటూరి సుందరరామమూర్తి గారు గురువుగా వ్యవహరించారు. ఆయనే చెప్పుకున్నట్టుగా కిరాతార్జునీయం అనేది ఆయన రాశాడు, ఆయన నన్ను గైడ్ చేశాడు, ఆయన గైడెన్స్ లో చేసిన ట్యూన్ తప్ప నా సొంతగా అది నాకు సొంత క్రియేషన్ అని చెప్పుకోవడానికి నాకు కొంత ఇబ్బంది ఉంది ఆ పాటకు సంబంధించి అనేవాడు ఆయన. అలా వేటూరి సుందరరామమూర్తి గారికి సత్యం అనేటువంటి శిష్యుడు ఉండటం ఒక గొప్ప విషయం అయితే, శిష్యుడు గారికి అంత గొప్ప గురువు ఉండటం అనేది ఇంకొక విశేషం. వేటూరి సుందరరామమూర్తి గారు లాంటి గురువు ఉన్నవాడు సత్యం కాక ఏమైపోతాడు అని అనేవాళ్ళు ఈ విషయం తెలిసిన వాళ్ళు చాలా మంది.